ఓం నమో నారాయణాయ నమశివాయ. గత 2-3 రోజులుగా మనం మాట్లాడుకునేది ఏంటంటే తిరుమల తిరుపతి దివ్యక్షేత్రానికి సంబంధించి, అక్కడ ఉన్న తిరుమల గిరుల యొక్క పవిత్రత గురించి, అక్కడ ఎవరో తపస్సు చేశారు ఏంటంటే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు కంటిన్యూషన్ వెంకటేశ ఆగమనం అంటే ఇక స్వామివారు వస్తున్నట్టు. జాంబవతి ప్రార్థన మేరకు శ్రీ వెంకటేశ ఆగమన విజ్ఞానాన్ని వచింపసాగాడు జైగిష్యవుడు. ఎవరు జైగిష్యవుడు అన్నప్పుడు జాంబవతి యొక్క గురువు. హిరణ్యాక్షుని సంహరించి భూదేవుని ఉద్ధరించిన పిమ్మట వరాహ అవతారంలో ఉన్నటువంటి శ్రీహరికి, హిరణ్యాక్షుడు ఎవరు? హిరణ్యకశిపుని యొక్క బ్రదరు, అంటే ఈయన మన ప్రహ్లాదుని యొక్క బాబాయ్ పెదనాన్న అవుతాడు. అతనేంటి భూమిని మొత్తం కూడా నీళ్ళలో పట్టుకెళ్ళిపోతాడు. దాని వరాహ అవతారం పందిగా ఉండి ఆ కోరలతో భూమిని పైకి లేపుతాడు. ఎవరు? విష్ణుమూర్తి. సో ఆ వరాహ అవతారంలో ఉన్నారు కదా, ఆ తర్వాత శ్రీహరికి ఈ భూమిపై తాను భక్త సులభుడై నిలిచి అందరికీ దర్శనం ఇవ్వాలని ఇచ్చ కలిగింది. సో భూమిని తీసుకొచ్చున్నాడు, ఓకే. Then అందరికి అందుబాటులో ఉండే విధంగా భక్త సులభుడై భక్తులకి అవైలబుల్గా ఉండాలన్నట్టుగా దర్శనం ఇవ్వాలన్నట్టుగా ఆయన కోరిక కలిగింది. అప్పుడు విష్ణు స్వరూపంగా కాకుండా మానవ రూపంలోనే భక్తులకు దర్శనం ఇవ్వాలనే సంకల్పం కలిగింది. విష్ణు రూపంలో వద్దు, మానవ రూపంలోనే ఇవ్వాలి. అప్పుడు వైకుంఠం నుండి మరల దిగివచ్చి గరుడుని శేషును తోడుగా తెచ్చుకొని సువర్ణముఖుని నుండి శ్రీ కృష్ణవేణి దాకా పరుచుకున్నటువంటి మనోహర ప్రాంతంలో అవతరించాడా అత్యంత కృపాలువు. అంటే వైకుంఠం నుంచి గరుత్మంతుడిని శేషుని ఇద్దరుగా తోడుగా తీసుకుని సువర్ణముఖుడి నుండి శ్రీ కృష్ణవేణి దాకా పరుచుకున్నటువంటి మనోహర ప్రాంతం. సో అంటే ఈస్టర్న్ ఘాట్స్ అన్నట్టు మనం అనుకోవాలి, తూర్పు కనుమలు అన్నట్టు. శేషుడు గరుడు శేషాద్రిగాను, శేషుడు శేషాద్రిగాను గరుడు గరుడాద్రిగాను స్వామి సంకల్పం మేరకు నిలిచి నేటికి పూజలు అందుకుంటూనే ఉన్నారు. అంటే ఆ కొండలు అన్నట్టు. కొండలకు ఒక చివర శ్రీశైలాన్ని, మధ్యలో అహోబిలాన్ని, ముఖద్వారం వద్ద శ్రీనివాసుని మహావిష్ణువే స్థాపించున్నాడు. సో చూడండి, ఇందా మంచి తూర్పు కనుమలో ఇవే అన్నట్టు, ఈస్టర్న్ ఘాట్స్. సో ముఖద్వారం వద్ద ఆ కనుమలకు సంబంధించి ముఖద్వారం వద్ద శ్రీనివాసుని అన్నట్టు. అది కూడా ఏవి ఇందాక నేను చెప్పినటువంటి రెండు ప్లేసెస్ మధ్య. ఏంటి ఆ ప్లేసెస్? సువర్ణ ముఖరం నుంచి శ్రీకృష్ణవేణి దాకాని. శ్రీకృష్ణవేణి అన్నప్పుడు మన శ్రీశైలం దగ్గర కృష్ణవేణి నది, ఇక్కడ సువర్ణముఖరం అన్నప్పుడు తిరుమల కొండ అంటూ అనుకోవచ్చు. మధ్యలో ఇంకేముంది బ్యాలెన్స్ ఇందాక చెప్తున్నప్పుడు? అహోబిలం. సో శ్రీశైలాన్ని ఒక చివర, మధ్యలో అహోబిలం, మా తర్వాత ఇంకో చోట ముఖద్వారం వచ్చి శ్రీనివాసుడు మహావిష్ణువు స్థాపించబడ్డాడు. కోరికలు తీర్చేటి కొంగు బంగారమై కొండలేడిటి నడుమ ఏనాడా కృతయుగంలో కొలువు తీరాడు శ్రీనివాస రూపంలో మహావిష్ణువు. కలియుగం కాదు, కృతయుగంలోనే.
ఎవరు? శ్రీనివాసుడు అక్కడ కొలువు తీరున్నాడు అనమాట మానవుని రూపంలో. ఎవరైతే కోరుకున్నా అతి సులభ తపస్సుకే ప్రసాదించే కొండ కాబట్టి దీనికి చింతామణి అనే పేరు కూడా ఉంది. సో నువ్వు ఏది కోరుకున్నా సులభంగా అది తీరుద్ది కాబట్టి చింతామణి అనే పేరు కూడా దానికి వచ్చిందట. ఇక రిమైనింగ్ ఈ కొండ, ఈ పర్వతాలు చాలా సరస్సులు ఉన్నాయన్నారు. అవి రిమైనింగ్ ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.